మా నాన్నగారు పోతురాజు కత్తిని పట్టుకుని అలా పరిగెట్టేసరికి నాకు చాలా భయం వేసింది. నేనిచ్చిన అగ్గిపెట్టెతోటి మా అమ్మ నూకాలమ్మ తల్లికి దీపం వెలిగించగానే ఎంతో మిరాకిల్ గా ఈ సన్ రైజ్ అయితే ఆ పటం మీద పడింది. హలో బ్యూటిఫుల్ పీపుల్, అసలు ఏం జరిగిందంటే మా గ్రామంలో వెలిసిన నూకాలమ్మ తల్లికి ఇన్ని బిందుల పసుపు నీళ్లు అలాగే తీన్మార్ పెట్టించి మరి అమ్మవారికి జలాభిషేకం అయితే చేశామన్నమాట. అలాగే వచ్చిన స్వామిలందరికీ కూడా భోజనం అయితే మా నాన్నగారు పెట్టించారనమాట. అలాగే మా అక్క భక్తితో పూజ చేస్తుండగా అమ్మవారు అయితే పూనారనమాట. అలాగే ఈ గుడికి పోతురాజు అయిన మా పోతురాజు పెద్దనాన్న మా మేనకోళ్ళని ఎత్తుకొని మరి ఆడించారు. తర్వాత మా నాన్నగారు అక్కకి బొట్టు పెట్టి అక్క చేత నూకాలమ్మ తల్లికి పూల పూజ అయితే చేయించారు. అదే రోజు రాత్రి పోతురాజు కత్తికి పూజ చేసి గుళ్ళ నుంచి అయితే బయటికి తీసుకొచ్చారనమాట. అలా మా నాన్నని పోతురాజు కత్తిని పట్టుకోగానే నాకైతే నిజంగానే పోతురాజు కనిపించారు. మా ఇంటి ఎలవేలు పైన మా అమ్మ నూకాలమ్మ తల్లి ఎంత సత్యమైన స్వరూపిణి అంటే ఈ రోజు ఈ పూజలో పాల్గొన్న నేను ఆ next day shop owner call చేసి మన బర్మా ఫుడ్ జంక్షన్ కోసం తీసుకున్న Shop Keys మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. మన షాప్ అడ్రస్ ఎగ్జాక్ట్ గా వైఎస్ఆర్ సెంట్రల్ పార్క్ ఆపోజిట్ లో. అలా ఈ ఫుడ్ స్టాల్స్ ని దాటుకుంటూ నడుస్తూ వెళ్తే షాప్ నెంబర్ 40 అని కనిపిస్తుంది. అదే మన షాప్. జై హింద్, జై శ్రీరామ్.